ఇప్పుడైతే మాత్రం దాదాపు యూనిట్ మీద ₹2 పైనే పెంచాడు కదా, దీని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు అంటే ఆటోమేటిక్గా ఏమంటే ఇప్పుడు
ప్రభుత్వం పట్టి
పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎలా ఉందండి? ఆయన బాగానే ఉందా పాలన? అది మీకేమనిపిస్తుంది?
ఆయన అయితే మాత్రం వేస్ట్ అండి.
అనిపిస్తుంది.
ఆయన అయితే మాత్రం వేస్ట్ అండి.
సార్ నమస్కారం అండి.
నమస్తే సార్.
సార్ ఎలా ఉందండి ప్రజెంట్ గవర్నమెంట్ రూలింగ్?
ప్రజెంట్ బాగానే ఉందండి.
బాగానే ఉంది సార్.
ఇంకా ఎందుకంటే మా ఒక 7, 8 నెలలు అలాగ అవుతుంది. పర్లేదు, ప్రజెంట్ మరి బాగానే ఉంది.
మరి
సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే, మరి కరెంట్ ఛార్జీలు పెంచారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
కరెంట్ ఛార్జీ లేకపోతే దగ్గర 5 సంవత్సరాలు 8-10 సార్లు ఆయనే పెంచి వెళ్ళిపోయాడు, ఇంకేం లేదు పెంచడం.
అవును, 5 సంవత్సరాల్లో పెంచింది రూపాయి కూడా పెరగలేదు. పెంచింది ఏంటంటే పైసల రూపాయలు పెంచాడు. ఇప్పుడైతే మాత్రం దాదాపు యూనిట్ మీద ₹2 పైనే పెంచాడు కదా, దీని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు అంటే ఆటోమేటిక్గా ఏమంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే ఆయన బాగా మొత్తం అంతా క్లీన్ బౌల్ చేసి వెళ్ళిపోయాడు 5 సంవత్సరాలు. అప్పులు అవి
సరే సార్, అంటే గత ప్రభుత్వం గురించి మాట్లాడట్లేదు మనం, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రూలింగ్ గురించి అడుగుతున్నాం.
చెప్తున్నా. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏదైనా ఇచ్చుకుని వెళ్ళాలని అంటే ఏదో ఒక రూపాయి రెండు పెంచుకుని దాంట్లో పెద్ద ఏదైనా ఉండదు.
అవును అవునండి.
బిల్లు సగం సగం పెంచుకుని వెళ్ళిపోయిన ఉన్నది ఆయన. అయ్యో రూపాయి రెండు కంటే పెద్ద కాదు.
పోనీ సరే అండి, అంటే మీరు అన్నట్టు ఏదో ఇచ్చుకునే వెళ్ళాలంటే మరి ఎప్పుడు ఇస్తారు? మరి సూపర్ 6 అన్నారు, ఇప్పుడు ఇంకా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు.
మరి ఆల్రెడీ పెన్షన్స్ ఇవి ఇలాంటివి ఇచ్చారు కదా, అంటే 2 నెలలు బ్యాలెన్స్ అన్న
పెన్షన్లో దాదాపు, అవునండి, అదే పెన్షన్లో దాదాపు 60,000 మందిని కత్తిరింపులు చేశారు కదా, మరి దాని మీద మీ అభిప్రాయం?
ఏంటి
60,000 మందిని తొలగించారు కదా పాత పెన్షన్లు.
లేదు కదా. అప్పుడు ఉన్న వైసీపీలో ఉన్నప్పుడు కట్ అయ్యాయి, చాలా కట్ అయిపోయి.
వైసీపీ ఉన్నప్పుడు నేను వైసీపీ గవర్నమెంట్ గురించి అడగట్లేదండి.
లేదు లేదు గురు, అవి కట్ అయిపోయి అప్పుడు కట్ అయిపోయి ఇప్పుడు ఇంకా కట్ అయింది అనేది ఏం లేదు నాకు తెలిసి. ఇంతవరకు కట్ అయింది అనేది ఏం లేదు. ఆయన ఇంకా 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 ఇస్తాం, ఇప్పుడు పెంచుతాం, ఇంకా పెంచుకొని వెళ్తాం అని అంటున్నారు. ఇంకా ఇప్పుడు ఇంకా ఒక నెల 2-3 నెలల్లోనే పెంచుకొని వెళ్తాం అనేసి మాకు తెలిసింది.
సరే, ఉచిత బస్సు, ఉచిత బస్సు అండి, ఫ్రీ బస్ అన్నారు.
ఉచిత బస్సు కూడా ఇప్పుడు ఉగాది నుంచి ఎప్పటి నుంచి అని అనేసి నన్ను అన్నారు.
ఓకే, సరే సరే, ఆయన అడుగు
ఉగాది నుంచి
మీరు ఏదో అంటున్నారు సార్?
సార్, మీరు చెప్పండి.
కంపెనీలు వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం మేమైతే.
కంపెనీలు అంటే మరి ఆల్రెడీగా
సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తే 4-5 కంపెనీలు బాగుంటుంది. వైసీపీ ప్రభుత్వం గురించి అయితే నేను చెప్పను, కానీ ఈ ప్రభుత్వం కూడా అలాగే ఉంది. అనుకున్న ఏమైతే ఇప్పటివరకు అమలు జరపలేదు. మరి జరిపితే బాగుంటుంది. 4 కంపెనీలు తెస్తే వీటి కంటే పథకాల కంటే మెయిన్ కంపెనీలు కావాలి. యూత్ అంతా నిరుద్యోగంలో ఉన్నారు కదా, దాన్ని కవర్ చేస్తే బాగుంటుందని.
అవును అవునండి, అవును.
అంటే హైదరాబాదే డెవలప్ చేశారు కలిసి ఉన్నప్పుడు. హైదరాబాద్ విడిపోయిన తర్వాత మరి మనకు ఒక కంపెనీ కూడా లేదు కదా. తర్వాత ఇక్కడ ఇది చేస్తామన్నారు రైల్వే జోను, దాని గురించి చేస్తున్నారు. మరి రన్నింగ్లో ఉంది, అది వచ్చినా బాగుంటుంది కొద్దిగా మనకంటే ఒక ఇది పెరుగుతుంది కదా.
అవునండి. మరి రెడ్ బుక్ అని చెప్పి కొంచెం లా అండ్ ఆర్డర్ అదుపు తప్పుతున్నట్టు అనిపిస్తుంది, దాని మీద మీ అభిప్రాయం?
అలాంటిది ఏం లేదండి.
మరి జరుగుతుంటే
చట్టపరంగా వెళ్తుంది.
ఓకే.
అప్పుడు చూసారా అనకూడదు కానీ సుధాకర్ గారిని చంపిన దగ్గర నుంచి చూస్తే ఎన్నో అరాచకాలు జరిగాయి. ఏది కోడిని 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 కోసినట్లు కోసిన రోజులు కూడా ఉన్నాయి పబ్లిక్ కన్నా.
ఆయన దగ్గర పెట్టు ఒకసారి. అయితే మీకు ఎలా అనిపించింది సార్?
చెప్పండి.
అయితే
కొద్దిగా అంటే మరి జరగట్లేదు కదా, మరి కొద్దిగా జరుగుతున్నాయి, దానికి మనం ఏం చేయలేము. అరాజకాలు ఇప్పుడు వచ్చిన తర్వాత మరి మొన్న అది తిరుపతి విషయం అయితే వీళ్ళు ఏం పెద్ద పట్టించుకోలేదు, కేర్ చేయలేదు. జరుగుతున్నాయి మరి,
తిరుపతిలో కూడా ఎప్పుడు జరగని అఘాయిత్యాలు కూడా జరుగుతున్నాయి ఈ మధ్యలో.
జరుగుతున్నాయి జరుగుతున్నాయి, దానికి మనం ఏం చేయలేము. మరి ప్రభుత్వం బట్టి
పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఎలా ఉందండి? ఆయన బాగానే ఉందా పాలన? అది మీకేమనిపిస్తుంది?
ఆయన అయితే మాత్రం వేస్ట్ అండి, ఆయన అయితే మాత్రం వేస్ట్ అండి. ఏదో తెలుగుదేశం వెళ్తుంది, ఆయన రూలింగ్ లో ఈయన వెళ్ళిపోతున్నాడు. అసలు ఆయనకి ఎందుకు పదవి ఇచ్చారో ఏటో కూడా తెలియదు. ఆయన ఏమన్నా చేస్తే పోనీ ఏమన్నా అనుకోవచ్చు, ఏం చేయట్లేదు కదా. ఆయనకి ఎందుకు పదవి ఇచ్చారో ఏటో కూడా తెలియదు. ఆయన ఏమన్నా చేస్తే పోనీ ఏమన్నా అనుకోవచ్చు, ఏం చేయట్లేదు కదా.
మీది ఎక్కడ సార్?
నాది గోపాలపట్నం.
గోపాలపట్నం అంటే గణబాబు గారు అనుకుంటా కదా మీకు ఎమ్మెల్యే. ఆయన పరిధి, ఆయన పాలన ఎలా ఉంది?
ఆయన పర్లేదు, ఆయన ఎప్పుడు కంటిన్యూస్ గా అలాగా వైసీపీ ఉన్నప్పుడు కూడా ఆయనే ఉన్నాడు.
అవును, గతంలో కూడా అంత వేవ్ ఉన్నప్పుడు అవును ఆయన మొత్తం వైజాగ్ 4.
ఆయన ఆయన పని ఆయన వేవ్ ఆయన ఎప్పుడు ఆయనకి అలా జరుగుతూనే ఉంటది.
ఉండడం కాదు, ఏం చేశాడు అనేది కావాలి మెయిన్.
అవునండి, అవును. లేదా ఆయన
ఆయనకి ఆ వాల్యూ ఉండబట్టే కదా అక్కడ ఉన్నాడు.
అదే ఇప్పుడు ఉండటం కాదు, ఉంటాడు, ఇదిగా ఉంటాడు, దాని గురించి కాదు,
లేదు లేదు.
ఆయన చేయబట్టే ఆ చుట్టుపక్కలంతా మంచి పనులు చేయబట్టే.
చేసేది కావాలి. కానీ ycp tdp కాదండి, ఎవరు చేసినా మంచిగా చెయ్యాలి అంతే. అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చే పర్లేదండి, ఆయన చేయగలరు. ఎందుకంటే ఎవరిని చంపడాలు, ఈ అరాచకాలు చేయడాలు, హింసించడాలు అలాంటివి ఉండవు. ఆయన ఏను విజన్ నాయకుడు మెయిన్. అలాగైతే ఈ పాటికైతే ఎంతమంది చనిపోవాలి. ఎందుకంటే అప్పుడు చేసిన దానికైతే నాకు తెలిసి దానికి 2 రెట్లు లేచిపోవాలి. కానీ ఆయన ఉండడం వల్ల కరెక్ట్గా ఉంది. మరొకరు అయితే మాత్రం మరి ఇంకా పరుగులేదు, దాక్కుంది. అది ఆయన ఏదైతే మాత్రం బాగానే ఉంది గురు.
మాకైతే మాత్రం ప్రభుత్వం బాగోవాలంటే సాఫ్ట్వేర్ కంపెనీలు రావాల్సిందే.
ఎస్, యువతకు ఉపాధి కలగాల్సిందని చెప్తున్నారు.
ఆంధ్రాకి ఏదైనా సాఫ్ట్వేర్ ఉపాధి కలవాల్సిందే.
Thank you sir.
ఉపాధి లేనప్పుడు ఎంత ఏ పథకాలు ఇస్తే లాభమే ఉంది.
మరి అంటే చివరిగా ఒక మాట అండి, మరి పవన్ కళ్యాణ్ గారి కంటే ఏమైనా ఎలా ఉంది పాలన అని మేము అడిగాం. కాకపోతే మరి ఆయన ఏం మార్చుకుంటే బాగుంటుంది అనుకున్నారు?
ఆయన ముందు ఆయన వ్యక్తిగతం మార్చుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
అంటే కూటమి నుంచి బయటకు వచ్చేయాలని చెప్తున్నారా? ఇండివిజువల్గా నిర్ణయం
అదే లేదు, ఆయన ఇండివిజువల్ డెసిషన్ ఏదంటే ఆయనే తీసుకున్నాడు, అది తప్పది. జనాల్లోకి రావాలి.
అందరితో కలిసి
ఆయన ముందు ఆయన వ్యక్తిగతం మార్చుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
అంటే కూటమి నుంచి బయటకు వచ్చేయాలని చెప్తున్నారా? ఇండివిజువల్గా నిర్ణయం
అదే లేదు, ఆయన ఇండివిజువల్ డెసిషన్ ఏదంటే ఆయనే తీసుకున్నాడు, అది తప్పది. జనాల్లోకి రావాలి.
అందరితో కలిసి.
కలిసి కూటమి ఇది మాట్లాడుకుని ఏదైనా చెయ్యాలి. మనిషి ఒక దారి వెళ్తే ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది అనేసి అది ఒక.
Okay sir, okay, thank you అండి.